నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఏజెన్సీలోని ఆదివాసీ గ్రామాలకు రహదారులు లేవు. అత్యవసర సేవలకు జట్టినే వాహనం. పండంటి కవల పిల్లలను ప్రసవించిన గిరిజన మహిళ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలో భారీ వర్షాల కారణంగా వాగు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. బుధవారం బూరుగుపాడు అటవీ ప్రాంతంలో నెలలు నిండిన నిండు గర్భిణి రవ్వ ఉంగి అనే మహిళ ప్రసవ వేదన పడుతూ ఉండడంతో ఆ ప్రాంతానికి వర్ష ప్రభావంతో వాహనాలు వెళ్లే అవకాశం లేకపోవడంతో భర్త జట్టి కట్టి గ్రామస్తుల సహాయంతో సుమారు 1 కిలోమీటర్ వరకు మోసుకొని వచ్చి అక్కడి నుండి 108 వాహనం ద్వారా సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చేరిన కొద్దిసేపటికి పండంటి కవలలు ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది. అయితే రవ్వ ఉంగికి సత్యనారాయణపురం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ దివ్యనయన మరియు సిబ్బంది పలుమార్లు హాస్పిటల్లో ఈడీడీ డేట్ ప్రకారం అడ్మిట్ కావాలని చెప్పినప్పటికీ ఉంగి ససేమిరా ఒప్పుకోలేదని తెలుస్తుంది. అయితే ఏజెన్సీ అటవీ గ్రామాల్లో అత్యవసర సేవలు అందించేందుకు 108 వెళ్లేందుకు రహదారి మార్గం సరిగా లేనట్లయితే గిరిజనులు జడ్డి కట్టి అత్యవసర పరిస్థితుల్లో అలా అంబులెన్స్ వరకు తీసుకొస్తుంటారు. అయితే సకాలంలో స్పందించి పన్నెండు బిడ్డలు ప్రసవించేందుకు పిహెచ్సి డాక్టర్ మరియు వైద్య బృందాల పట్ల మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.